పల్లె పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు కృష్ణారెడ్డి గారు ధర్మవరం 10,000 రూపాయలు. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు జిఎల్ఆర్ బుల్స్ పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం వారు 10,000 రూపాయలు.
హలో.
సావా సత్యనారాయణ గారు అడిగప్పుల వారు 10,000 రూపాయలు. షేక్ అజిగిరి వలి మెకానిక్ దొరికి వారు 10,000 రూపాయలు. పులిబండ్ల పిచ్చయ్య గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం 10,000 రూపాయలు. కీర్తిశేషులు పెద్దినేడి రామాయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పెద్దినేడి గోపి జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు 10,000 రూపాయలు. Eshwara agro tractor showroom Piduguralla Kolli Ramakrishna గారు, శ్రీనివాసరావు గారు, Aisha tractor showroom manager Kumarala Adinarayana గారు పిడుగురాళ్ల వారు 10,000 రూపాయలు. కొనకంచ నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ క్యాటరర్స్ ఓబులేసినపల్లి 8,000 రూపాయలు. తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, మురం కోటిరెడ్డి గారు ఫ్రెండ్ సర్కిల్ సంతమాగులూరు వారు 5,000 రూపాయలు. తెల్లగిత్త బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. వారి దగ్గర కొనుగోలు చేసి తొలిసారిగా జత కలుపుకొని మన ఈ పోటీకి వస్తున్నటువంటి జత. తెల్లగిత్త 10,50,000 రూపాయలు వేయించేసి కొనుగోలు చేసినటువంటి గిత్త. రైట్ సైడ్ గిత్త సంతమాగులూరు మురం కోటిరెడ్డి గారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. ముండ్రు దేవప్రసాద్ గారు మత్తుమల్లి వారి దగ్గర. ఓకే,
కనకరాజ్ సార్ ఏం మాట్లాడాలా? అయితే మరి ఏమని అడిగాను?
పరిశీలన చేయాలి తలిశెట్టి శ్రీనివాసరావు గారు. ఓకే, రంగమని పిలుస్తున్నారు. ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. మహిళలు కూడా మీకు ప్రత్యేకమైన కౌంటర్ ఉందన్నమా, మీరందరూ కూడా వెళ్ళి భోజనం చేయొచ్చు. ఒకేసారి వెళ్లకుండా దఫాలుగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనశాల దగ్గర శుభ్రంగా ఉంచాలి, పరిశుభ్రత పాటించి ఆ డ్రమ్ములు ఏర్పాటు చేశారు. మీరు తిన్నటువంటి ప్లేట్స్ మొత్తం కూడా డ్రమ్ములోనే వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయటం, ఎక్కడ పడితే అక్కడ చేతులు కడగటం అలా చేయకూడదు. అది దేవాలయ ప్రాంగణం శుభ్రంగా ఉంచాలి.
మన ఈ ప్రదర్శనలో 6 పళ్ళ విభాగంలో ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతుడు జనసేన పార్టీ నాయకులు కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరంపులి ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా. అదేవిధంగా ఎట్లపల్లి పెదమల్లయ్య గారు పశుపక్షులు పెదగార్లపాడు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరుపల్ల విభాగంలో ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు, జనసేన పార్టీ నాయకులు కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరంపులి వారిని జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. షీల్డ్ మొత్తాన్ని కూడా కొత్త శరణార్థ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, ధర్మవరం గ్రామ మాజీ సర్పంచ్ గారు, శాలువాల మొత్తాన్ని సాంబశివ సిల్క్ షోరూమ్ ప్రొపరేటర్ కబలవాయి శనిసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు తిరిగి వారు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు. వారి తరఫున నిర్వాహకుల తరఫున జత యజమానిని సత్కరించవలసిందిగా కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా ఎట్లపల్లి తిరుమలయ్య గారు, పెదగార్లపాడు వారిని ఆహ్వానిస్తున్నాము.
లైవ్లో ఉంది. సింగం 123 village show, Singam 123 village show తీసా. జత తర్వాత పోతాం. ఆపుతారు, ఆపుతాను. ఒక జత ఆపుతాను.
నువ్వు కూడా గుడికి వేసుకొని తెస్తున్నావు. SSR BULLS. పోయిందా? తమ్ముడు మన ఇద్దరం అయ్యేటట్టున్నాం. వాళ్ళు ముగ్గురు బాజీగాన్ని కూడా బాగున్నాడు అంటున్నాడు.
ఆడికి
ఇంటికి ఏడాయన అన్నానికి వెళ్ళినట్టున్నాడు బాజీగాన్ని.
రెండు పందాల కంచి లేదు.
ఎవరు
బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారిని ఆహ్వానిస్తున్నాము. గత యజమాని సత్కరించవలసిందిగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పశుపోషకులు పెదగార్లపాడు వాస్తవ్యులు ఎడ్లపల్లి పెదమల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
రికార్డ్ అయ్యాను, మైక్ ఆపావా? ఆపు.
శ్రీనివాసరావు గారిని అలియాస్ కొమరంపులి, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారు పెదగార్లపాడు వారి చేతుల మీదుగా కప్పు శాలువ కప్పు అన్నయ్య పెద్ద ఇద్దరు కప్పు ఇంకోటి లేకపోతే ఇంకో శాలువా తీసుకురా. అది గోపి నిలబడు పిచ్చేబా రండి మొత్తం కవర్ చేయండి.
కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఎడ్లపల్లి కరిమల్లయ్య గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించడం జరిగింది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. దాపడి గిత్త 10,50,000 కొనుగోలు చేసినటువంటి గిత్త. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. చంద్రయ్య లైన్ పోయాలి, అటువైపు ఇటువైపు లైన్ పోయాలి, ముగ్గు పోయాలి చంద్రయ్య. నాలుగో జత ప్రదర్శన ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దాపడి జత 10,50,000 కొనుగోలు చేసినటువంటి జత.
లోపల కట్టుకుని 10,50,000.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బయట బండి వేస్తున్నాడు అంటగా తీసురమ్మంటున్నాడు. ఆడే ఉన్నట్లు ఎదురు కాడ ఉన్నట్టు తీసుకున్నాడు. దాన్ని తీసురా అబ్బాయి కాడికి.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
దీని దెబ్బకి కాడారు కూడా కాడారు, ఇప్పటికే కాడారు. దానికి తగ్గదైతే లేచింది ఇంకా దూడకి.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానం వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. నాలుగో జత ప్రదర్శనలో ఉన్న ఐదో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అత్తలూరు తిరుపతమ్మ గారు, మాచవరం రావాల బయలుదేరి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అసలు ఆగు తాగులు పోతున్నా అయ్యి అసలు ఆగడానికి
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు. 2 నిమిషములు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఏది
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. చిన్నకొండ ఒక్క చేతితో శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా మధ్య ప్రదర్శనలు ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలండి. ఈశ్వర్ ఆగ్రో ఐషర్ ట్రాక్టర్ షోరూమ్ వారు, అదేవిధంగా సాయి బాలాజీ స్వరా షోరూమ్ పిడుగురాళ్ల వారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. వారు ట్రాక్టర్ వచ్చి పన్నెండు పాయింట్ ఏర్పాటు చేయాలి. టేప్ తీసుకురావాలి, టేప్ తీసుకురావాలండి.
Salt soda, mango soda, pineapple soda, sharbat soda, Bisleri soda, జీలకర్ర సోడా, పెట్రోమిక్స్ కఠోర స్పర్శలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధ.
నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్ద అమ్మకాలు జరుగుతుంది. మా బండి మీ వద్ద.